ఉమ్మడి వరంగల్ జిల్లాలో నిర్వహించిన ఓరుగల్లు సభ విజయవంతమైనది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ జర్నలిస్టులకు అన్ని రకాల సహాయ సహకారాలు తన వంతుగా ఉంటాయని, సమాజంలో జర్నలిస్టుల పాత్ర చాలా కీలకమైనదని ఆమె అన్నారు. అలాగే జాతీయ అధ్యక్షులు మా మానసాని కృష్ణారెడ్డి మాట్లాడుతూ డెమోక్రటిక్ జనరేషన్ వర్కింగ్ జర్నలిస్టులకి పది లక్షల ఇన్సూరెన్స్ అన్ని జిల్లాల సభ్యులకు ఇవ్వడం జరుగుతుందని, అలాగే ప్రతి జర్నలిస్ట్ ప్రతిరోజు వార్తలు రాస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలని, అప్పుడే గుర్తింపు ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురపాక రాజు, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్లు నియమించబడినటువంటి మల్లయ్య, మహర్షి, వివిధ జిల్లాల రాష్ట్ర జిల్లా నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అరుణ్ని నేను దగ్గరుండి చూస్తున్నా, కృష్ణారెడ్డి అన్న నేను దగ్గరుండి చూస్తున్నా. వాళ్ళిద్దరూ చిన్న చిన్న లోకల్ ఇష్యూస్ మీద కూడా, లోకల్గా జరుగుతున్నటువంటి అవినీతి మీద కూడా ఫైట్ చేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు నాయకులు జర కర్కశంగా ఉంటారు, అయినా సరే నిలబడి వాళ్ళు కొట్లాడుతున్నారు. సో నేను ఆ ప్యాషన్ షేర్ చేసుకుంటా. డిజిటల్ మీడియా జర్నలిజం అంటే it should be also investigative. Unfortunately మన దగ్గర ఇన్వెస్టిగేటివ్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది చచ్చిపోయింది. దాన్ని దయచేసి బతికించండి. అది మనకు సొంతంగా డబ్బులు సంపాదించడానికి కాకుండా పది మంది ప్రజలకు పనికొచ్చే విధంగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఉండాలి. క్షమించాలి మాట తూలితే, కాకపోతే తప్పదు. ఎందుకంటే మనలో ఉన్న బ్లాక్ షీప్ని మనమే ఎలిమినేట్ చేసుకుంటేనే మొత్తం మన కమ్యూనిటీకి, జర్నలిస్ట్ కమ్యూనిటీకి రెస్పెక్ట్ వస్తుంది. దానికోసమనే చెప్తా ఉన్నా. సో ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం వైపు దయచేసి కొంత మొగ్గు చూపించే ప్రయత్నం చేయవలసిందిగా మీ సోదరిగా, మీ వెల్విషర్గా నేను మీకు తెలియజేస్తూ, once again I'm with you. Keep the fight. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జై తెలంగాణ.